రాష్ట్ర కార్మిక ఉపాధి గనుల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన వివేక్ వెంకటస్వామికి పెద్దపల్లి జిల్లాలో ఘన స్వాగతం లభించింది. జిల్లా కేంద్రంతో పాటుగా రామగుండం పరీక్ష ప్రాంతంలోని దివంగత కేంద్ర మాజీ మంత్రి వెంకటస్వామి విగ్రహానికి వివేక్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు మంత్రిని గజమాలలతో సత్కరించారు. అనంతరం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల పరిరక్షణ కోసం తమ తండ్రి వెంకటస్వామి అలుపు లేకుండా శ్రమించారని అన్నారు. కార్మికుల సమస్యలపై పూర్తిగా అవగాహన ఉన్న తనను మంత్రిగా ప్రకటించడం ఆనందంగా ఉందని, నిరంతరం కార్మికుల పక్షాన ఉంటానని అన్నారు. తనతో పాటుగా తన కుమారుణ్ణి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా ఎన్నిక చేసిన ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతామని పేర్కొన్నారు.
కాకా వెంకటస్వామి గారి విగ్రహాన్ని పూలమాలలేసి, మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు పెద్దపల్లి ఎంపీగా ఇక్కడ పెద్దపల్లి ప్రజలందరూ కూడా ప్రేమతోని కాకా అని పిలిచేవారు. అన్ని చోట్ల కూడా కాకా వెంకటస్వామి అంటే అందరూ ప్రేమగా ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళందరూ వెళ్ళి వెంకటస్వామి గారి దగ్గర మాట్లాడేవారు. అలాగే కాకా వెంకటస్వామి గారు కూడా సింగరేణి సంస్థను ఆ రోజులలో BIFR ఉన్నప్పుడు ఎన్టీపీసీ నుంచి 400 కోట్ల రూపాయలు ఇప్పించి ఆ సంస్థను కాపాడి 1,00,000 ఉద్యోగాలు కాపాడిన సంగతి పెద్దపల్లి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. దాంతోపాటు వారు కోల్ మైనర్స్ సింగరేణి కార్మికులకు పెన్షన్ ఫండ్స్, CMPF office ఇవన్నీ కూడా కార్మికులకు ఎన్నో సేవలు చేయడం జరిగింది. దాంతోపాటు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ 40 సంవత్సరాలలో కేవలం కాకా గడ్డం ఫ్యామిలీ ద్వారానే కాంగ్రెస్ పార్టీలో గెలవడం జరిగింది. మొదలు.